కాబట్టి ఇప్పుడు మహిళ ఇక్కడి నుంచి వంటింటి నుంచి ఏడ వరకు వచ్చింది, అంతరిక్షం వరకు ఆమె ప్రవేశించని రంగం అంటూ లేదు. అన్ని రంగాల్లో ముందు ఉన్నప్పటికీ లింగ వివక్షత ఉందా? ఆడ మగ తేడా ఉంది. తర్వాత వేతనాల్లో కూడా ఇప్పుడు మీరు కూలీ పోతా ఉన్నారు కదమ్మా, పనికి పోతారు కదా, కూలీలు ఇద్దరు సమానంగా ఉంటాయా? మగవాళ్ళకి ఎంత ఉంది?
500. మగవాళ్ళకి 500, ఆడవాళ్ళకి 300.
300. కాబట్టి పని చేసేది ఇద్దరు సమానంగానే చేస్తాం కదా, సమానంగా గంటలు పని చేస్తాం కాబట్టి పని చేస్తున్న దానికి కరెక్ట్గా సమాన వేతనము ఇవ్వాలి వాళ్ళతో పాటుగా అనేది మనం ఫైట్ చేయాలి కదా. తర్వాత పని చేస్తున్న చోట మనకు కూడా అన్ని సౌకర్యాలు ఉండాలి.
పంపిస్తాను మీకు.
రండి. అది ఒక ముస్లిం మహిళ అయింది రాజకీయాల్లో ముందొచ్చి
ఈ ఊర్లో ఇద్దరు,
దాన్ని కూడా
ఈ ఊరిని పాలించే ముగ్గురు మహిళలు అనమాట. ఈ ఊరిని పాలించే ముగ్గురు మహిళలు.
ఇక్కడ చూడమ్మా,
కొంచెం వెనక.
రెడ్డమ్మ కనిపిస్తలేదు. ఒకరు ఎన్నికెళ్ళండమ్మా.
ఇట్లా పోవాలి, ఇట్లా పోతే అందరు కనబడతారు అట్లా. రైట్. ఈ ఫోటో క్లియర్ రావాలి ముగ్గురు సన్మానం చేసి.
ఇదే పేపర్కి వచ్చేది రేపు.
ఓకే.
సత్య చూడు ఎవరు ఫస్ట్ వస్తారో.
మేడం ఒక లక్ష ఉన్నారు.
సరిపోయింది కదా, కరెక్ట్ ఉంది
అట్లనా?
Madam. Fast, కొంచెం ఫాస్ట్గా తిరిగితే.
ఏం ఫాస్ట్ లేదు, ఫాస్ట్ లేదు, ఫాస్ట్ లేదు, ఫాస్ట్ లేదు, ఫాస్ట్ లేదు.
భద్రం భద్రం భద్రం. Right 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 right. ఒక చైర్ తీసుకుంటున్నా, తీసుకుంటారు సార్, తీసుకుంటారు సార్. అక్కడ ఎండకునే తీసేస్తారులే, ఎండకునే తీసేస్తాను, తీస్తారులేండి.
మీరు చీట్ రోలు.
భద్రం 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 భద్రం, చాలా భద్రం, జర భద్రం, జర భద్రం, కొట్టుకోవద్దండి, జర భద్రం.
సార్ మీరు ఏమని వద్దండి.
ఏ బయట తీసేరాది.
లేదు ఏమన్నా
దేవుడా.
మరీ దగ్గర దగ్గర వద్దు కొంచెం.
నిదానంగా కూర్చోండి, ఏం కంగారు లేదు.
వేరే వాళ్ళ మీద పోయింటే వచ్చేసేయండి పక్కకు.
వేరే వాళ్ళు కూర్చుంటే మీరు పోటీ పడద్దండి, కూర్చుంటే ఆటోమేటిక్గా
లోపలే పో, లోపలికి పో.
స్టార్ట్.
తిరగాలి. ఇంకా మీరు తిరగాలి, తిరగాలి.
కొంచెం ఫాస్ట్ తిరగడమా.
నాకు హ్యాపీగా ఉంది, ఆరామ్సే ఉంది కుర్చీ, ఏం లాభం చెప్పండి? అట్లా అట్లా ఉంటుంది పరిస్థితి.
చిన్న
కాబట్టి మన మైండ్ పని చేయాల. తీసేసిన
వచ్చేది
ఒక చైర్ తీసుకొని ఒకటిసరికి బయట తీసుకోండి. ఇంకా అట్టే అట్టే ఉండండి.
దాని మీద పెట్టండిలే. రైట్.
అయితే
లేండమ్మా ఫాస్ట్గా.
మీరు
క్లాప్స్ కొట్టాలా?
అవునా? క్లాస్ కొట్టాలా విజిలేయాలనా?
క్లాప్స్ కొట్టండి అమ్మా,
విధులు క్లాస్ ఆపినప్పుడు చైర్ తీసుకోవాలి మేడం.
వాళ్ళకి తెలియదు ఎప్పుడు ఆపుతారని.
అందరూ ఆపలే కదా,
వాళ్ళు ఆపలేరు. విజిల్ అయితే తప్పదు. విజిల్ మీరు ఫోకస్ చేయండి ప్రశాంతంగా. Right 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 right.
బయట
జాగ్రత్తగా కూర్చోండి, కింద పడేరు.
జాగ్రత్త కూర్చోండమ్మా.
జాగ్రత్తగా కూర్చోండి. వేరే వాళ్ళు ఒకవేళ కుర్చీ పట్టుకుంటే తప్పుకోండి. Right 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 right.
Sunitha out.
Sunithamma out. Right.
పెద్దోళ్ళు బాగా ఆడుతున్నారు.
అవును మేడం.
అందుకే మీతో పోటీ పడుతుంది, నేర్చుకోవాలి చూడు.
అంతే అంతే. అందరికన్నా కుర్చీలు పెడితే
రాజమ్మ
రాజమ్మ రైట్.
రాజమ్మ అవట్లే.
ఏ చైర్లు దగ్గర ఉంటారు అట్లా.
కొంచెం దూరం పెట్టుకోండి,
కొంచెం
దాని కింద పడితేనేమో అట్లా అనమాట. దూరమే పెట్టుకోండి.
మళ్ళీ మా పైకన్నా కొట్టేది మా
దూరమైన దేవుడా
దస్తగిరి బాగా గెలుస్తా అనుకుంటున్నాను అయితే.
సైలెంట్.
సైలెంట్ ఉందమ్మా. ఏ గిబాడు జరా.
జర్చిన కొంచెం. Right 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 right.
దస్తగిరి బాగా
ఒకటి తీసేయండి.
ఏ దూరం దూరం తిరగండి, దూరం.
ఏం లేదు, కుర్చీ దూరం పెట్టుకుంటే బెటర్ ఉంటుంది.
వాళ్ళు కుర్చీల కాడ ఆగుతున్నారు, దూరం దూరం తిరగల.
దూరం దగ్గర
కొంచెం దూరం తిరగండి.
మినిమం ఒక అడుగు దూరంలో నడచండి, కుర్చీ దగ్గరలో నడచలేదు.
ఇట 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 దూరం.
ఇదేమమ్మ కుర్చీ కాట పోదామా, కొద్ది దూరం మేడం మీకు కుర్చీ చేస్తుడు ఏమి వెనక్కి వస్తుంది.
చూడండి, కుర్చీ ఊపిరి పెట్టినారు అట్లా. అంతే అంతే అంతే. Right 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 nice.
ఏమో
ఏమి లేదు, ఆమె ఖచ్చితంగా సేవ్ అవుతారు పక్కా 100%. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు కూడా అనుకుంటున్నారు కదా, ఆమె అయ్యో వీళ్ళు వీళ్ళు కూడా అనుకుంటున్నారు, ఆమె కుర్చీ తప్పుతుంది.
మధ్య
సింపుల్.
దేవమ్మ అవుట్, దేవమ్మ అవుట్, దేవమ్మనే.
రైట్
ఫస్ట్ సెకండ్ థర్డ్ వీళ్ళు ముగ్గురు ఉన్నారు.
మళ్ళీ పెట్టండి సార్, నేను కూర్చోండి ఫస్ట్.
సర్లే సర్లే, మరోసారి పెడదాంలే.
తిరగండి.
సర్లే,
వాళ్ళు ఒప్పుకుంటే ఓకే,
అట్లా కాదు సార్,
లేదు లేదులే, ఈ నలుగురు కాట ఒప్పుకోవచ్చులే,
వాళ్ళు ఒప్పుకుంటే ఓకే. తిరగండి
లేదు పెట్టండి, తిరగండి.
ఒప్పు తిరిగి వచ్చలే, తిరిగి వచ్చలే, తిరగడమ్మా.
తిరగండి తిరగండి తిరగండి.
దూరం ఉండాలి మా కుర్చీల పక్కలు కాదు.
కొద్ది ఈడంత చాలా మంది అమ్మ తిరగండి.
వాళ్ళు చూడండి, ఓ కుర్చీ ఇడిచి పెడుతున్నారంటే వేరే వాళ్ళకి ఈజీగా దొరుకుతుంది. మీకు అర్థమైంది? అలా ఓ కుర్చీ ఇడిచి పెట్టకూడదు, మీరు ఇడిచి పెడితే ఈజీగా దొరుకుతుంది.
మధ్యాహ్నం మధ్యాహ్నం ఇడిచి పెడుతున్నారు.
ఆడ గ్యాప్ అయిపోయింది.
అంతే రైట్, నో ప్రాబ్లం.
ఆపోజిట్ పెట్టమని.
ఇప్పుడు కొట్టుకొని పడుతుంది కిందికి.
మాత్రమే.
నా వెనకాల రావద్దు.
ఇద్దరికి పోటీ పడుతున్నా.
పోయి పోయి మేడం మీద కూర్చోమన్నాము చెత్తగా.
అట్లా ఒకరికొకరు దూరం ఉండండి. అది అది అది
ఒప్పండి మేడం.
రైట్. అక్కడ అక్కడ తిరగండి ఇంకా.
ఆ కుర్చీ.
నీడకి అక్కడ తిరగండి. అంతేనండి, అంతే, ఒకరు తిరగాలి.
తాడు దేవమ్మ.
జాగ్రత్త. అమ్మా!
50-50 first prize.
Opposite ఉన్నాను నన్ను.
అబ్బాయి కింద పడారు దేవుడా.
అంతా వాళ్ళే సార్, ఈరోజు ఏం రావు మేము.
ఈరోజు ఏం రావు సార్. అన్నా రెడీనా?
నెక్స్ట్ ఫస్ట్ ప్రైజ్ ఉంది. Next first prize
Next first prize అంటే నెక్స్ట్ రౌండ్లోనా? నెక్స్ట్ ఫస్ట్ రౌండ్ అంటే సునీతమ్మ.
Sunitha musical chair.
ఇంకో దాంట్లో మ్యూజికల్ చేస్తాం. నెక్స్ట్ ఫస్ట్
ఏమిటి పట్టుకోవడమ్మా మీరు కూడా ఉంటా.
అయితే నీకు సపరేట్ సపరేట్ ఇస్తాంలే.
చందు చాలా లేట్.
తిరిగి సర్పంచ్ అని మళ్ళీ నా పేరు వస్తుందని
వాళ్ళని మంచిగా చేస్తాం ఒకసారి.
ఆ.
విజయవంతం చేసినందుకు గాను మా చిన్న గిఫ్ట్.